నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. యువనేత మంత్రి నారా లోకేష్ సూచనల మేరకు ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు స్పందించారు. బొల్లాపల్లి మండలం గరికపాడు టీడీపీ గ్రామ ప్రెసిడెంట్ రామారావు పార్టీ కోసం పనిచేశానని, అన్ని పోగొట్టుకున్నానని, పార్టీ అంటే ప్రాణమని, ఇల్లు లేక ఇద్దరు ఆడపిల్లల్ని చదివించుకునే ఆర్థిక స్తోమత లేక కష్టాల్లో ఉన్నానని మంత్రి లోకేష్ బాబు దృష్టికి తీసుకువెళ్లారు. టీడీపీ కార్యకర్త రామారావు ఎదుర్కొంటున్న ఇబ్బందులను చూడాలని మంత్రి లోకేష్ బాబు ట్విట్టర్ వేదికగా చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకు సూచించారు. వెంటనే స్పందించిన జీవి ఆంజనేయులు గరికపాడు టీడీపీ కార్యకర్త రామారావును కలిసి వారి సమస్యలను, కష్టాలను విన్నారు. పిల్లల చదువు నిమిత్తం వ్యక్తిగతంగా ₹1,00,000 ఆర్థిక సహాయాన్ని అందిస్తానని హామీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వం ద్వారా సొంతిల్లు కట్టిస్తానని టీడీపీ కార్యకర్త రామారావు కుటుంబానికి భరోసానిచ్చారు. వినుకొండ నియోజకవర్గంలో ఏ టీడీపీ కార్యకర్తకైనా సమస్య వచ్చినా పరిష్కరించేందుకు తాను అండగా ఉంటానని చీఫ్ జీవి ఆంజనేయులు కార్యకర్తలకు మాట ఇచ్చారు. వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు కాకర్ల నరసింహారావు వాటర్ షెడ్ వర్కులు చేయడంలో ఉత్తమ అవార్డులు అందుకున్నారు. వాటర్ షెడ్ పథకం జల సంరక్షణలో ప్రకాశం జిల్లా జాతీయ స్థాయిలో అవార్డును అందుకోగా, ప్రభుత్వ నిబంధనల ప్రకారం నాణ్యత ప్రమాణాలతో వాటర్ షెడ్ వర్కులను సమర్థవంతంగా పనిచేసిన కాంట్రాక్టర్ కాకర్ల నరసింహారావును ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి, పీడీ జోసెఫ్ కుమార్, జిల్లా ఉన్నతాధికారులు ఆనందించి ఉత్తమ అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా వినుకొండలోని ప్రముఖులు నరసింహారావు శ్రేయోభిలాషులు అభినందనలు తెలిపారు. బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో దాతలు రఘు, స్వాతి, చింతలపూడి భద్రయ్యల సహాయ సహకారాలతో రఘు మాస్టర్ ఇంటి వద్ద 3 నిరుపేద కుటుంబాలకు బియ్యం, నిత్యావసర వస్తువులు అందజేశారు. ముందుగా కుందుర్తి రవి ఏకైక కుమారుడు హనుమంత్ శాండిల్య హఠాత్తు మరణాన్ని చింతిస్తూ 2 నిమిషాలు మౌనం వహించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం బ్రాహ్మణ పెద్దలు బ్రాహ్మణ సేవా సమితి చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో Mutukula Siva, Ravikumar, G V Madhavarao, Bhuvanagiri Subrahmanyam, CH Bhadraiah, P Narayanarao, Boddajarla Prasad, Dittakavi Srinivasacharyulu, Devulapalli Viswanatha Sastry తదితరులు పాల్గొన్నారు.
బీద బ్రాహ్మణికి బీద జరుగుతుంది. ఈ 104 బ్రాహ్మణ సేవ తరఫున 104 కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి మాధవ గారికి, బోని సుబ్రహ్మణ్య గారికి, బొడ్డు ప్రసాద్ గారికి, పుర్ర నారాయణ గారికి, ముడుకు శివ గారికి, భద్రయ్య గారికి, మరి మాస్టర్ జటక శివాచార్య గారికి అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి అందరూ చాలా సంతోషంగా ఉన్నది. మరి ఈ విధంగా కార్యక్రమం చేయడం అనేది మొదలు చేస్తూనే ఉన్నాను నేను. అయితే ఈ మధ్యకాలంలో కొంచెం రిటైర్ అయిన తర్వాత ఆర్థికంగా అంత జీతం రాదు కాబట్టి అన్ని కార్యక్రమాలు తగ్గించాను. ఈ కార్యక్రమం మాత్రం మాధవ గారు పెట్టినప్పుడు నేను జనరల్గా బిఏ కట్అవుట్ ఇచ్చేవాడిని. అదే కంటిన్యూ చేస్తూ దాతగా ముందుకు వచ్చి ఇస్తే వాళ్ళే కూడా తీసుకొని నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. ఈరోజు ఇచ్చేటువంటి దాతలు ఎవరంటే నేను, అచ్యుత స్వాతి, తర్వాత సిహెచ్ భద్రయ్య గారు, ముగ్గురు దాతలు. ముగ్గురికి కూడా ఈరోజు విజయం ఇస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి హాజరు అందరికీ సంతోషం నమస్కారం చేస్తూ మరి బాగా మాట్లాడుతూ కూర్చున్నాను.
నమస్కారం. ఈరోజు 103వ కార్యక్రమం బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ 103వ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అందరికీ ముందు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలానే 103వ కార్యక్రమానికి దిట్టకవి శ్రీనివాసాచార్యులు గారు, మన రఘు గారు, మరి అచ్యుతన స్వాతి హైదరాబాద్ వాస్తవ్యులు వారు కూడా పంపించడం జరిగింది ఈ 103వ కార్యక్రమానికి. ఇవి నిర్విఘ్నంగా జరపటానికి మన రఘుమేష్ గారు ముందుకు వచ్చాడు. ఇది నిర్విఘ్నంగా జరుగుతుందనే ఆశతో ముందు నడుస్తున్నాం. అలానే ఈరోజు మన సహోదరుడు కుందుర్తి రవికుమార్ గారి కుమారుడు హఠాత్మరణం చెందటం చాలా విచారకరం. దాన్ని ముందుగా మనం ఒక నిమిషం మౌనం పాటించడం జరిగింది. అతని ఆత్మశాంతికి మనం నిమిషం మౌనం పాటించడం జరిగింది. అలానే అందరూ ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఈ సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. భగవంతుడు మనకి ఇచ్చేది మన చేతైన సహాయం చేయటమేను. చేతైతే సహాయం చేయాలి కానీ అపకారం చేయకూడదు. ప్రతి వాడు మీ గ్రామంలో కానీ, మీ పట్టణంలో కానీ, మీ పట్ల కానీ ఎవరికైనా పట్ల సహాయం మీ చేతనైనంత సహాయం మీరు చేయటం కానీ, లేదా పట్ల వాళ్ళ చేత చేయించడం కానీ, ఇలాంటి సహాయ సహకారాలు చేస్తూ అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.